ఒక ఆయన ఉన్నాడు అమెరికాలో, జార్జ్ ముల్లర్ గారు తెలుసు కదా మీకు. ఆయన రోజు రాత్రి ఒక చుట్ట తాగి పడుకునేవాడు. ఒక చుట్ట తాగి పడుకునేవాడు. ఎంతోమందికి ఆశీర్వాదకరంగా ఉండేవాడు. ఎంతోమంది ఒక బైబిల్ కాలేజ్ కట్టాడు. చక్కటి బోధ, రిఫార్మ్డ్ బోధ అది కూడా. ఎంతోమంది పిల్లలను పెంచేవాడు. కానీ ఒకానొక రోజు ఒక ముసలాం వచ్చి, ఒక కొంచెం ఏజ్డ్ ఆమె వచ్చి, అయ్యా అంతా బాగుందయ్యా, కాకపోతే నీలో ఉన్న యేసు ప్రభువును సిగరెట్ తాగుతూ నేను చూడలేకపోతున్నానయ్యా అంది. అర్థమవుందా? అంటే అన్నిట్లోనూ యునైటెడ్. ఇది ఆ బలహీనత ఉంది, ఆ బలహీనతను ఏ విధంగా సరిచేయాలి? ఆమె వచ్చింది, చాలా ప్రేమగా ఆమె చెప్పింది. జార్జ్ ముల్లర్ దాన్ని విడిచిపెట్టేశాడు, సింపుల్గా విడిచిపెట్టాడు. So what I'm trying to say is, మన సంఘంలో బలహీనంగా ఉన్నవాళ్ళు ఉంటారు. బలహీనతతో ఉన్నప్పటికీ యేసు ప్రభువు గురించినటువంటి ఈ 15 అతి ప్రాముఖ్యమైన విశ్వాసాలలో బలంగా ఉంటారు. అలాంటి వాళ్ళను తోలేయడం కంటే ఆ బలహీనతలను సహించటం మంచిది, ఆ బలహీనతలను భరించటం మంచిది, ఆ బలహీనతలతో వాళ్ళతో పాటు నడవటం మంచిది, ఆ బలహీనతలలో వాళ్ళను బలం ఇవ్వటం మంచిది. ఆ బలహీనతలను వాళ్ళకి చూపించి, ఈ బలహీనత గనక నువ్వు అధిగమిస్తే ప్రభువుకు ఆశీర్వాదకరంగా ఉంటావు అన్న విషయాన్ని మనం చెప్పగలిగితే వారు తప్పకుండా మన చేతిలోను దేవుని చేతిలోను సంఘము కొరకు ఉపయోగపడే వాళ్ళుగా ఉంటారు.